హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఘని రాణి. ఇక ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసా? Guvvala Balaraju BRS పార్టీకి రాజీనామా. ఎస్, మీరు వింటున్నది నిజమే. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే Guvvala Balaraju గారు సోమవారం అంటే ఈ రోజు August 4, 2025 తారీఖున BRS పార్టీకి రాజీనామా చేశారు. ఆయన తన రాజీనామా లేఖను పార్టీ అధినేత అయినటువంటి KCR గారికే పంపించారు. ఇక Guvvala Balaraju గారు 2014, 2018లో వరుసగా 2 సార్లు అచ్చంపేట నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత 2023 అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి చిక్కుడు వంశీకృష్ణ గారి చేతిలో ఓటమి పాలయ్యారు. వంశీకృష్ణ 49,326 ఓట్లతో గెలిచగా ఇక బాలరాజు రెండో స్థానంలో నిలిచారు. ఇక ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. 2019లో తెలంగాణ ప్రభుత్వంలో విప్ గా కూడా నియమితులయ్యారు Guvvala Balaraju. ఇక రాజీనామాకు కారణాలు ఏమై ఉండొచ్చు అంటే రాజీనామా లేఖలో పేర్కొన్నటువంటి కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నిర్ణయం అంత సులువుగా తీసుకున్నది కాదని కూడా ఆ లేఖలో తెలిపారు. అంతేకాకుండా ఎంతో ఆలోచించి ఎన్నో విషయాలను కూడా పరిగణనలోకి తీసుకున్న తర్వాతనే ఆ బాధతోనే రాజీనామా చేస్తున్నట్టుగా కూడా వెల్లడించారు Guvvala Balaraju. ఇక గత 2 దశాబ్దాలుగా KCR నాయకత్వంలో పనిచేయడం ఎంతో గర్వంగా ఉందని కూడా తెలిపారు. KCR వల్లే తాను ఈ స్థాయిలో కూడా ఉన్నట్టుగా కూడా ఆయనకు కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. అంతేకాకుండా పార్టీ కష్టకాలంలో దానిని వీడటం చాలా బాధగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తు కోసం ఈ కఠిన నిర్ణయం తప్పడం లేదని కూడా లేఖలో స్పష్టం చేశారు. ఇక రాజీనామాకు దారి తీసినటువంటి సంఘటనలు ఏమై ఉండొచ్చు అంటే 2023 ఎన్నికలలో ఓటమి తర్వాత పార్టీలో కొంత ఇనాక్టివ్ గానే ఉన్నారు బాలరాజు గారు. ఇక పార్టీ పైన అసంతృప్తితో రాజీనామా చేస్తున్నట్టుగా కూడా ఆయన రాసిన లేఖలో కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా ఆదివారం రాత్రి అంటే ఆగస్టు 3వ తారీఖు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావుతో Guvvala Balaraju గారు భేటీ అయ్యారు. ఇక మరుసటి రోజే బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు Guvvala Balaraju. ఇక త్వరలోనే బీజేపీలో చేరే అవకాశం కూడా ఉందని సమాచారం అయితే ఉంది. ఇక ఆగస్టు 9న బీజేపీలో చేరే అవకాశం ఉందనే ప్రచారం కూడా జోరుగానే సాగుతుంది. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి పెద్ద షాకే మరి. అంతేకాకుండా అంతర్గత విభేదాలతో కూడా సతమతం అవుతున్న బీఆర్ఎస్ కు Guvvala Balaraju రాజీనామా ఇక మరో పెద్ద దెబ్బనే చెప్పుకోవచ్చు. ఆయనతో పాటు మరొక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉందని కూడా ఈ ప్రచారం కూడా జోరందుకుంటుంది మరి. అంతేకాకుండా స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇదే తరుణంలో ఇలాంటి పరిణామాలు పార్టీకి మరింత నష్టం కూడా కలిగిస్తాయని విశ్లేషకులైతే భావిస్తున్నారు. ఇక 2023 ఓటమి తర్వాత బీఆర్ఎస్ లో తాను నిరుపయోగంగా కూడా అనిపించుకోవడం, పార్టీలోని అంతర్గత సంఘర్షణలకు, తానున్న జిల్లాలో కార్యకర్తల బలహీనతకు కూడా, అంతేకాకుండా కొత్త రాజకీయ వేదిక పైన హోదా కోసం కూడా ఎడతెగని ప్రయత్నం కూడా మొత్తం కలిసి ఆయనను పార్టీకి రాజీనామా నిర్ణయాన్ని అయితే నెట్టేశాయి మరి.
ఇక ఈ రాజీనామా తెలంగాణ రాజకీయాలలో చాలా కీలకంగా, ఒక కీలకమైన మలుపుగా కూడా పరిగణించబడుతోంది. అంతేకాకుండా ముఖ్యంగా BRS Party దృష్టిలో ఇది ఒక గణనీయమైన నష్టంగా కూడా భావించబడవచ్చు. ఇక మరి అంతేకాకుండా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.